వాక్య కార్యక్రమాన్ని మనం ముగించుకున్నాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. ఈ దినమందు మనము ధ్యానించబోయే ఒక ఉన్నతమైన వాక్య భాగం 129వ కీర్తనలు మొదటి నుండి 8 వచనాన్ని మనందరం కలిసి వాక్య పఠనముగా ధ్యానం చేద్దాం. అందరం లేచి నిలబడి వాక్య భాగాన్ని చదువుకుందాం. 129 మొదటి నుండి 8 వచనములు. ఇశ్రాయేలు ఇట్లనుము, నా యవన కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలగజేయుచు వచ్చిరి.
నా యవ్వనకాలము మొదలుకొని నాకు అధిక బాధలు కలుగజేయుచు వచ్చిరి. అయినను వారు నన్ను జయింపలేకపోయిరి.
దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాలును పొడుగుగా చేసిరి.
యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన చాలును ఆయన తెంపియున్నాడు.
సీయోను పగవారందరూ సిగ్గుపడి వెనుకకు త్రిప్పబడుదురుగాక.
వారు ఇంటి మీద గడ్డి వలె నుందురుగాక, ఎదకముపై
కోత కోయువాడు తన గుప్పిలినైనను, పనలు కట్టువాడు తన ఒడినైనను దానితో నింపుకొనడు.
దారిన పోవువారు, యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండునుగాక, యెహోవా నామమున మేము నిన్ను దీవిస్తున్నాము అని అనకయుందురు.
యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండునుగాక అనకయుందురు. కూర్చున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్య పరిచర్యలోకి మనం వెళ్దాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడవైన మా నాయన, నీకు స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు ఈ సత్యారాధన క్రమంలో ఈ దినకాలమందు ఇంతవరకు నీ నామానికి మహిమకరంగా ప్రార్థనలోను కీర్తనలు పాడుటలోను వాక్య పఠనంలో మీరు మాతో ఉన్నారు. ఈ సమయమందు మీ మాటలు వినాలని ఆశపడుతున్నాం. ఈ దిన వాక్య పరిచర్యను మీరు జరిగించండి, మీరు మాట్లాడండి. నాకు వచ్చిన నీ పిల్లలందరికీ, అనగా మా అందరికీ, అలాగే ఈ లైవ్లో చూస్తున్న నీ పిల్లలకి మేలు కలుగునట్లుగా వాక్యానుసారముగా మా జీవితాన్ని కొనసాగించుకొని నిన్ను వెంబడించి మా గమ్యము చేరునట్లుగా అర్థవంతంగా మీరు మాతో మాట్లాడండి. వినగలిగిన చెవులు, గ్రహింపు కలిగిన మనస్సును మాకు దయచేయండి. మా హృదయములు తెరవబడినవై మీరు చెబుతున్న మీ మాటల్ని మా హృదయంలో ఉంచుకొని దాన్ని నెమరు వేసుకునే ధన్యతని, భాగ్యాన్ని మాకందరికీ దయచేయమని మమ్మలను వాక్యమును మీ చేతికి సమర్పించుకుంటూ మీరు మాట్లాడుతుండగా మేము ఏకాగ్రతను కలిగి నీ మాటలను గ్రహించున్నట్లుగా సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. రైట్, ఏదేమైతేనేమి క్రిష్ వచ్చాడు. క్రిష్ కూడా ఉన్నాడా? ఉన్నాడా? రైట్, వస్తున్నాడా? వస్తారా? రైట్. అయితే నేను షార్ట్ మెసేజ్ చెప్తాను. నాన్న వస్తాడా? వస్తున్నాడా? అయితే ఈ సమయంలో సండే కీర్తన పాడుకొని, సండే స్కూల్ పాట పాడుకొని వాక్య పఠనంతో మనము తదుపరి సెషన్లోకి వెళ్దాం. రైట్, మైక్ ఏంటి?
పిపి పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మా, రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము. దేవుడేసు మనల్ని సృష్టించినాడు, భయపడకు కలువరపడకు, దేవుడేసు మనతో ఉండగా. ఓయ్ పీపీ పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మా, రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఇది ధర్మం.
ఇది.
ఎఫెసీయులకు 6:1.